మాట్లాడుతుంది. అక్కడున్న వాళ్ళందరూ కూడా రోజాకి నచ్చ చెప్పాలని చూస్తూ ఉంటారు. కానీ రోజా ససేమిరా అంటుంది. అదేంటమ్మా అలా ఒప్పుకోను అంటే ఎలాగా? ఇంతవరకు వచ్చిన తర్వాత అంతా అరేంజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒడిబియ్యం పోయకపోతే ఈ కుటుంబానికి అరిష్టం జరుగుతుంది. ఏంటి రమాదేవి నీ కోడలు ఇలా ప్రవర్తిస్తుంది అని ఫ్రెండ్స్ అంటూ ఉంటే, ఎందుకు రోజా ఇలా చేస్తున్నావు? కాసేపటికి తనను నువ్వు అమ్మ అనుకోవచ్చు కదా. నువ్వు 10 నిమిషాల అమ్మ అనుకున్నంత మాత్రాన తనేమీ నీ అమ్మ అయిపోదు కదా. వదిలేసేయ్, పోయించుకో అని అరుణ్ సర్ది చెప్తూ ఉంటాడు. అయినా సరే రోజా ఒప్పుకోకపోవడంతో ఇక రమాదేవి రంగంలోకి దిగి, సరేలే నా కోడల్ని ఎవ్వరూ బలవంత పెట్టకండి, ఎంతైనా తను రాకుమారి కదా, ఒక పని మనిషితో ఒడిబియ్యం పోయించుకోవడానికి తన మనసు ఒప్పుకోదు, పోనీలే ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది, మన ఇంటికి కీడు జరుగుతుంది అంటున్నారు, ఎలాంటి కీడు జరిగినా ఏ నష్టం జరిగినా మనం ఏం చేయగలం చెప్పండి అని అమాయకంగా అంటుంది. ఇక హర్షవర్ధన్ వాళ్ళమ్మ అందరూ కూడా నచ్చ చెప్పేసరికి ఇక రోజా ఏమీ చేయలేక సరే అంటుంది. ఆ మాట విన్న చామంతి వాళ్ళమ్మ ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతారు. ఇక వాళ్ళమ్మ రోజాకి మొత్తం ఒడిబియ్యం పోషేస్తుంది. ఇక కార్యక్రమం అయిపోయినట్టే కదా, నా కోడలు వెళ్ళొచ్చా అని రమాదేవి అంటూ ఉంటే, అలా ఎలా కుదురుతుంది రమ్మా, అంతే అంటావేంటి? ఇప్పుడు ఆమెను తన తల్లి అనుకున్నప్పుడు తన కాళ్ళు మొక్కి ఆశీర్వాదం కూడా తీసుకోవాలి కదా అని రమాదేవికి వాళ్ళ అత్తయ్య చెప్తుంది. అసలు వీళ్ళను చూడడమే నాకు ఇష్టం లేదు అంటే ఇప్పుడు వీళ్ళ కాళ్ళు మొక్కాలా, అసలు ఎలా మొక్కాలి ఏంటి అని కన్న తల్లి కాళ్ళు మొక్కడానికి కూడా రోజా అసహ్యించుకుంటూ చీదరించుకుంటూ ఉంటుంది. ఇక అక్కడున్న రమాదేవి వాళ్ళ ఫ్రెండ్స్, తప్పదమ్మా, ఇది సాంప్రదాయబద్ధంగా జరగాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఆమె కాళ్ళు మొక్కే తీరాలి, అప్పటి కానీ ఈ తతంగమంతా పూర్తి అవ్వదు అని ఫ్రెండ్స్ ఫోర్స్ చేసే వరకు ఇక రోజాకి వేరే ఆప్షన్ లేక పోయి తల్లి కాళ్ళని మొక్కుతుంది. తల్లి ఆనందంగా రోజాని ఆశీర్వదిస్తుంది. ఇక ఇప్పటికైనా తతంగం అయిపోయినట్టేనా అని రమాదేవి అంటూ ఉంటే, అదేంటి రమా అలా అంటావ్, ఇప్పుడు తను వాళ్ళమ్మ కాలు మొక్కింది కదా, వాళ్ళమ్మ వాళ్ళకి పుట్టింటి సారె పెట్టాలి కదా, కన్న కూతురికి తను చీర కొనివ్వాలి కదా అని ఫ్రెండ్స్ ఎగతాళిగా అంటూ ఉంటే, అదేమీ ఇప్పుడు వద్దులేండే, అయినా వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు ఏం చీర పెడతారు చెప్పు, ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని జరిపించారు కదా, నా కోడలి కార్యక్రమాన్ని పూర్తి చేశారు, అదే నాకు ఆనందం, ఇకేమీ వద్దులే అని రమాదేవి నాటకాలు ఆడుతూ ఉంటే, అదెలా కుదురుతుంది రమా, ఏదైనా కూడా సాంప్రదాయంగా జరగాలి, ఏది జరగకపోయినా కీడు జరుగుతుంది, అదంతా అవసరమా చెప్పు, వాళ్లకు స్తోమతకు తగ్గట్టు ఏ చీర పెడితే ఆ చీర నీ కోడలు తీసుకోవాల్సిందే అని ఫ్రెండ్స్ అంటూ ఉంటే, అన్నయ్య వీళ్లకు ఈ నెల జీతాలు ఇచ్చావా అని రమాదేవి జగదీష్ని అడుగుతుంది. ఆ ఇచ్చేశానమ్మా, మొన్ననే ఇచ్చేశాను అని జగదీష్ అంటూ ఉంటే, సరేలే మొన్న జీతాలు ఇచ్చారు అంటే వీళ్ళ ఖర్చులు అవి ఇవి పోగా ఏ 1000 రూపాయలు 1500 మిగిలి ఉంటాయి, అలాంటి చీర కొనిస్తే నా కోడలు ఆ చీరను కట్టుకోగలదా, అసలు అంతకు మించిన చీర వీళ్ళు తేగలరా అని రమాదేవి అంటూ ఉంటే, రోజా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయమంటావు చామంతి అని తల్లి అమాయకంగా అయోమయంగా చామంతిని చూస్తూ అడుగుతూ ఉంటే, మీరందరూ అలా ఏమీ మాట్లాడకండమ్మా, మా అమ్మ ఎప్పటి నుంచో జమ చేసుకున్న పైసలు తన దగ్గర ఉన్నాయి. ఆ పైసలతోటి ఖచ్చితంగా మంచి చీరే వస్తుంది, రాకుమారి గారికి తగ్గట్టుగానే వస్తుందిలేండి, అమ్మా నువ్వివ్వు అని చామంతి అనగానే వాళ్ళమ్మ తన కొంగు చివరన కట్టుకున్న మూటలో నుంచి డబ్బులన్నీ తీసి దానిలో 50 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయల నోట్లతో కలిపిన నోట్లు ఉంటాయి. అవన్నీ కూడా తీసి రోజా చేతిలో పెడుతుంది. రోజా కోపంగా ఆ పైసల్ని తీసుకుని తన చేతితో మడిచి కింద పడేస్తుంది. ఇక ఇప్పటికైనా తతంగం అయిపోయినట్టేనా, నా కోడలు వెళ్ళిపోవచ్చా అని కావాలని రమాదేవి అడుగుతూ ఉంటే ఫ్రెండ్స్ మాత్రం ఏమీ చప్పుడు చేయరు. ఈసారి చామంతే కావాలని అలా ఎలా అయిపోతుందమ్మా, ఇంకా ఈ యువరాణి గారు ఇప్పుడు పరమాన్నం వండి అందరికీ తినిపించాలి కదా అని చామంతి కలగ చేసుకునే వరకు, ఓ ఇదొక తతంగం కూడా ఉందా, నాకు అస్సలు తెలియదు అని రమాదేవి అంటూ ఉంటే, ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే అన్నీ తెలుస్తాయి, నువ్వు ఎప్పుడు తెలుసుకోవాలని ప్రయత్నించావు అని వాళ్ళ అత్తయ్య రమాదేవిపై కోపంగా ఉంటుంది. ఇక మీదట తెలుసుకుంటానులేండి అత్తయ్య, ఇప్పుడు చూశాను కదా, ఇక నేర్చుకుంటాను అని రమాదేవి చెప్పగానే, సరే అయితే వెళ్ళు రోజా, నువ్వు పరమాన్నం వండాలంట అని రమాదేవి అనగానే చామంతి ఆ యువరాణిని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. రండి యువరాణి గారు రండి అని వంటగదిలోకి తీసుకుని వెళ్ళి చామంతి అవతల నుంచి బయటికి వెళ్ళాలని ట్రై చేస్తుంటే రోజా అక్కడే ఆగిపోయి, ఇదే కదా వంటగది, ఇక్కడే కదా పరమాన్నం చేయాలి, నువ్వెక్కడో బయటికి వెళ్తున్నావేంటి అని అడుగుతుంది. మొదటిసారి వండే పరమాన్నం ఇలా చెయ్యకూడదమ్మా, బయట చెయ్యాలి, నేను చెప్తాను కదా అని రోజా చెయ్యిని బలవంతంగా పట్టుకుని బయటికి తీసుకుని వెళ్తుంది. ఇక ఇక్కడ రమాదేవి దీక్షకి భ్రమరకి సైగలు చేస్తూ ఉంటుంది. వాళ్ళు అర్థం కాక ఏంటి అని అడుగుతూ ఉంటే రోజాని చూపించి, రోజా వెళ్ళిన దారిని చూపించి దాన్ని చెడగొట్టమని రమాదేవి సైగలు చేస్తూ ఉంటుంది. అది అర్థం చేసుకున్న భ్రమర దీక్షకు విషయాన్ని చెప్పేసి మెల్లగా తనను వెనక్కి పంపుతుంది. ఇక రోజా చేసిన పరమాన్నాన్ని ఎలాగైనా చెడగొట్టాలని దీక్ష వెనకాల వెళ్లి అక్కడ నిలబడి చూస్తూ ఉంటుంది. చామంతి రోజాను తీసుకుని వెళ్లి కట్టెల పొయ్యిని చూపించి, యువరాణి గారు మీరు ఇక్కడే పరమాన్నం చేయాలండి అని చెప్తుంది. ఇక రేపటి ప్రోమోలో రోజా చామంతి ఇద్దరూ కలిసి ఆనందంగా పరమాన్నాన్ని వండుతారు. ఆ తర్వాత వాటన్నింటిని కూడా బౌల్లో పెట్టుకొని తీసుకొని వచ్చి రమాదేవి ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇస్తారు. వాళ్ళు దాన్ని ఒక్క స్పూన్ నోట్లో పెట్టుకొని తూ తూ అని ఉమ్మించేసి ముఖాన్నంతా చిట్లించుకొని ఉంటారు. ఏమైంది, ఎందుకలా చేస్తున్నారు, పరమాన్నం బాగాలేదా అని రమాదేవి అడుగుతూ ఉంటే, దీన్ని ఎవరైనా పరమాన్నం అంటారా? పరమాన్నంలో ఎవరైనా చక్కెరేస్తారు, కానీ మీ కోడలు స్పెషల్ గా ఉప్పేసింది. దీన్ని పరమాన్నం అంటారా ఎవరైనా? దీన్ని తింటారా అని ఫ్రెండ్స్ కోపంతో ఆ పరమాన్నాన్ని అక్కడ పెట్టి రోజాని రెండు తిట్లు తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాంట్లో ఉప్పు ఉంది అని తెలుసుకున్న చామంతి చాలా షాక్ అయిపోతుంది. ఆ తర్వాత రోజా కోపంగా చామంతిని బయటికి తీసుకుని వెళ్లి చామంతి చెంపని పగలగొడుతుంది. ఇదంతా కూడా నువ్వు కావాలనే చేశావు, నేను ఈ ఇంట్లో మంచి పేరు తెచ్చుకోకూడదనే చేశావు, మొదటి నుంచి నా మీద నీకు కోపమే, ఇలా పగ తీర్చుకుంటున్నావు కదా అని చెల్లెల్ని కొట్టి మరీ అడుగుతూ ఉంటుంది. ఆ తర్వాత చామంతి ఆలోచనలో పడిపోతుంది. అసలు పరమాన్నం వండేటప్పుడు నేను అక్క మాత్రమే ఇక్కడున్నాం, అలాంటిది ఈ పరమాన్నాన్ని ఇలా చెడగొట్టిందెవరు అని పొయ్యి దగ్గర మొత్తం వెతికితే అక్కడ దీక్ష చేతి గాజులు పగిలిపోయి పడి ఉంటాయి. ఆ గాజులు చూసిన చామంతి దీక్షే అని గుర్తుపడుతుంది. అప్పుడు దీక్ష అక్కడికి ఎలా వచ్చింది, ఆ గాజులు ఎలా పగిలాయి, ఆ తర్వాత తను అనుకున్న పని అయిపోయిందని రమాదేవికి థమ్సప్ చూయించడం అంతా కూడా చూపిస్తారు. ఇక ఆ గాజులను చూసిన చామంతి చాలా షాక్ అయిపోయి, ఓహో ఇది నీ పనా, చెప్తానుండు నీ సంగతి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి దీక్షకు చామంతి ఎలా బుద్ధి చెప్పబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి.
Bye bye friends.